Hey guys, welcome to our channel. ఈసారి అయితే కొత్త EVENT అయితే తీసుకురావడం అయితే జరిగింది. అది వచ్చి అయితే 4 డేస్ అయితే అయిందమ్మా. దానివల్ల వీడియో అయితే లేట్ అయితే అయింది. ఇక కింద జెండా లెక్క హీరో ఉన్నారు కదా కేటగిరీస్. ఇక్కడ వీళ్ళందరూ టీములు అనమాట. జోనర్ద టీమ్, హోటల్ టీమ్, అట్లా టీమ్స్ ఉన్నట్టోళ్ళు. మన తెలుగులో లేకుండా కొద్దిగా బాధ అయితే అనిపిస్తుంది. కానీ ఫ్యూచర్లో అయితే రావచ్చు అని అనుకుంటున్నా. ఎందుకంటే మన నచ్చిన కేటగిరీ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఎవరైతే ఇష్టపడుతున్నామో వాళ్ళనైతే ఖచ్చితంగా ఇట్లా మన జాయిన్ అనేది బటన్ ఉంటుంది, అదైతే మనం జాయిన్ అయితే చేసుకోవచ్చు అనమాట. నాకైతే నచ్చిన టీం అయితే జోనర్దను. అతను బాగా ఆడతాడు కాబట్టి ప్రతిసారి అతనైతే నాకు నచ్చుతాడు అనమాట. దానివల్ల అతనికైతే నేనైతే జాయిన్ బటన్ అయితే క్లిక్ చేసినాను. దీనివల్ల ఏం ఉపయోగం అంటే వాళ్ళకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో ఇట్లా BGMI అయితే ఇట్లా తీసుకొచ్చినారు అనమాట. ఒకవేళ వాళ్ళకి ఎవరికైతే ఫాలోవర్స్ వచ్చినారో వాళ్ళకైతే గిఫ్ట్ అయితే జరగడం జరిగింది. ఒకవేళ మన వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.